హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? అవునండి, బాగుండాలి. నిన్న నాకు ఈవినింగ్ వీడియో పెట్టలేకపోయానండి. నిన్న ఇంటర్నెట్ ఇష్యూగా ఉండింది నా దగ్గర. సో అందుకని నేను వీడియో పెట్టలేకపోయాను. అందరికీ సారీ అండి. సో చాలా వరకు అయితే చాలామంది నా వీడియో కోసం ఎదురు చూసి లాస్ట్కి అక్క లైక్ కొట్టి నేను పడుకుంటానని చాలామంది పిల్లలు కూడా చెప్తూ ఉంటారు. మగపిల్లలు కానివ్వండి, ఆడపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. Thank you very much అండి. మీ ఆదరణ, మీ ప్రేమ ఇంత నాకు దక్కుతుందని నేను ఎప్పుడూ కలలో కూడా ఊహించలేదు. I'm very very thankful to you. ఇవాళ మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో మీరు విజువలైజ్ చేసుకోండి. పేరు త్రీ టైమ్స్ తీసుకోండి, ఓకేనా? యా, ఓకే, తీసుకున్నారా? ఓకే, మీ గురించి తలంపుతో ఉన్నారు, చాలా కష్టంలో ఉన్నారు, ఓకేనా? థర్డ్ పార్టీ అనే దాంతో బాగా ఫైటింగ్ ఉందండి. ఇది ఎవరైతే ఉందో సింహరాశి వాళ్ళు ఉన్నారండి. సింహరాశి అండ్ వృషభం రాశి వాళ్ళు ఉన్నారు. అట్లానే ఒక రాశి వాళ్ళకే కాదు, ఆల్మోస్ట్ అన్ని రాశుల వాళ్ళకి వస్తుంది. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్యాతుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం రాశి, పన్నెండు రాశుల వాళ్ళకి దీంట్లో ఉంటుంది. అవునండి, ఇవాళ ఇవాళ అయితే వృషభం రాశి పైన చాలా బరువు చాలా ఉంది. ఏదైతే మన ట్విన్ ఫ్లేమ్ జర్నీలో థర్డ్ పార్టీ అనేది అంటే మదర్ కానివ్వండి, లేకపోతే వైఫ్ కానివ్వండి, ఎవరైనా సరే తనని బాగా వేధించడము అలాంటిది ఉంటుందన్నమాట. సింహరాశి వాళ్ళకి అది వేదనలో ఉంది. కాకపోతే మీరు అనేది చాలా మెయిన్ అనేది ఇక్కడ చాలా చాలా హృదయంలో ఒక దేవతలాగా పెట్టుకొని ఆరాధించడం జరుగుతుంది, ఓకేనా? ఇంకా ఇవాళ తులారాశి వాళ్ళు కూడా ఉన్నారు. మీ వృషభం రాశి వాళ్ళు మాత్రం చాలా కంపల్సరీ ఉన్నారండి. ఇవాళ మనకి చాలా చాలా రెజిగ్నేట్ అవుతాయి అయ్యే అయితే కనుక క్లెయిమ్ చేయండి, ఓకేనా? ఇవాళ Shivasakthi కూడా వచ్చింది మనకి. ఈ కార్డ్ అనేది మామూలు కాదు. ఎవరైతే డిఎఫ్ ఉన్నారో, డివైన్ ఫెమినీ ఉన్నారో వాళ్ళు చాలా పవర్ఫుల్ అయ్యారు. వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళు ఫోకస్ చేయడం జరిగిందనమాట. సో డివైన్ మెస్కులిన్ని పట్టించుకోకపోతే ఈ కార్డు అనేది వస్తుంది. అప్పుడు మీకనేది మీ డిఎం మీరు ఎంత బాధపడ్డారో, మీ గురించి మీరు ఎలా బాధపడ్డారో తను కూడా మీ గురించి అలా బాధపడడం జరుగుతుంది. కాబట్టి మీరు అనేది ఇట్లా ఇది మెజిషియన్ కూడా వచ్చిందండి. The hermit వచ్చింది. మీ దగ్గరికి రావాలని మీ గురించి ఆలోచించడం ఇరవై నాలుగు గంటలు ఇంకా అంటే ఎంత అయినా స్థితి బాగలేకపోయినా కానీ మీ గురించి మీరు అనేది బుర్రలోంచి వదలరు. ఎందుకంటే చెప్పాను కదా, సబ్ కాన్షియస్ మైండ్లో మనకి ఏజ్ అనేది డిఫరెంట్ ఉండదండి. ఇక్కడ నాకు సబ్స్క్రైబర్ ఉన్నారు, వాళ్ళని వాళ్ళని కూడా మెన్షన్ చేసి నేను చెప్తున్నాను. ఇక్కడ ఏజ్ అనేది డిఫరెంట్ ఉండదు. నాతో రీడింగ్ చేయించుకున్న వాళ్ళకే నేను చెప్తున్నాను. అది వాళ్ళ వాళ్ళైతేనే నాతో రీడింగ్ చేయించుకున్న దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా అనేది వస్తుంది. అది దయచేసి మీరు మనస్ఫూర్తిగా నమ్మాలి, నమ్మాలి, ఓకేనా? యా, హార్మిట్ అని వచ్చిందండి. తన పరిస్థితి ఎలా ఉందంటే ఇటు అటు రాలేక ఇవాళ థర్డ్ పార్టీ అనేది చాలా చాలా వేదనలో ఉన్నారు మీ పార్ట్నర్. కానీ మీరు మాత్రము అమూల్యమైన, చాలా అమూల్యమైన వ్యక్తి కాదు, మీరు దేవత, ఓకేనా? ఎప్పుడైనా డివైన్ మెస్కులిన్, డివైన్ ఫెమినీని ఒక దేవతలాగా చూస్తారు. ఎస్, చూసారా?
గూస్ బంప్స్ రావడం అంటే ఇట్లనే ఉంటుందేమో. నాకే రీడింగ్ చేసేటప్పుడు గూస్ బంప్స్ వచ్చింది. మీరు చింతపడాల్సిన అవసరం లేదు. మీరు ఇన్నర్ వర్క్ కంప్లీట్ చేయండి. ఎందుకంటే మీరు పూర్వజన్మ భార్యాభర్తలు కాబట్టి దేవుడు భగవంతుడు మిమ్మల్ని దీవించి పంపించాడు. మిమ్మల్ని ఒకటి చేయడానికే ఇవన్నీ కష్టాలు మీరు పడుతున్నారు. అవునండి, ఈ రీడింగ్లో నేను ఎమోషనల్ అయిపోయాను. Literally I'm crying. ఎందుకంటే డిఎం ఎంత మిమ్మల్ని వదిలించుకోవాలనుకున్నా తన థర్డ్ పార్టీలో తను చేసిన పూర్వజన్మ కర్మ అనమాట ఇదంతా. ఆయన అనుభవిస్తున్నా కానీ మీ మీద మనసు నిండా ప్రేమ, చెప్పుకోలేని బాధ, మిమ్మల్ని చూడాలనే తపన. ఓకేనా? ఇది ఎట్లయినా సరే మీరు భార్యాభర్తలని భగవంతుడు దీవిస్తున్నాడు. దయచేసి ఇన్నర్ వర్క్ చేయండి. ఇంకా మీ యూనియన్ ఈ ఇయర్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఈ ఇయర్లో యూనియన్ అవుతుంది. వచ్చే ఇయర్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ వచ్చే ఇయర్లో లాస్ట్ మంత్లో అవుతుంది. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you very much. You are who they are given new subscribers ఎవరైతే వచ్చారో వాళ్ళ వాళ్ళకి హార్ట్లీ హార్ట్లీ welcome అండి. ఇది ఛానల్ కాదు, ఇది మన ఫ్యామిలీ అనేది గుర్తుపెట్టుకోండి. ఇది మన ఫ్యామిలీ హోమ్. ఎవరికి చెప్పలేని సీక్రెట్స్ మన దాంట్లోనే మనకే తెలుస్తాయి కాబట్టి. Thank you very much. ఓం నమః శివాయ.